ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. భక్తిరంజని. ముందుగా సౌందర్యలహరి.
జపో జల్పః జపో జల్పః శిల్పం సకలమపి ముద్రా విరచనా. జపో జల్పశిల్పం సకలమపి ముద్రా విరచనా. గతిః ప్రాదక్షిణ్యక్రమణం గతిః ప్రాదక్షిణ్యక్రమణం అశనాది ఆహుతవిధిః ప్రణామ సంవేశః ప్రణామ సంవేశః సుఖమఖిలం ఆత్మార్పణదృశా సపర్యాపర్యాయస్తవ భవతు యన్మే విలసితం.
శంకర భగవత్పాదులు ఉత్తమ భక్తుడు పరమేశ్వరుని ఎలా ప్రార్థించాలో ఈ శ్లోకంలో మధురంగా ఉపదేశించారు. అమ్మా జగన్మాత, జల్పహ నేను వాగిన వాగుడు, జపహ భవతు నీకు జపం అవుగాక, శిల్పం సకలమపి నేను గీచిన చిత్రలేఖనాది గీతలన్నీ ముద్రా విరచనా భవతు నీకు సంబంధించిన సంక్షోభణ విద్రావణాది ముద్రలవుగాక, గతి నేను తిరిగిన తిరుగుడు ప్రదక్షిణ్యక్రమణం భవతు నీకు గావించిన ప్రదక్షిణమవుగాక, అశనాది తినడం మొదలైనది ఆహుత విధి భవతు హోమద్రవ్యంగా సమర్పింపబడింది అవుగాక, సంవేశ ఇక్కడ అక్కడ అయిన నా దొల్లడం ప్రణామ భవతు, నీకు గావించిన సాష్టాంగ దండ ప్రణామం అవుగాక. ఇంకా మే యతు విలసితం అఖిలం సుఖం, నా యందు ఒప్పుతున్న సమస్త సుఖము ఆత్మార్పణ దృశా, భగవతివైన నీకు అర్పించిన దృష్టితో తవ సపర్యాపర్యాయం భవతు, నీకు చేసిన పరిచర్యకు మారవుగాక అని అర్థం. అమ్మా పరమేశ్వరి, నేను వాగిన వాగుడంతా నీ మంత్రాన్నో నామజపాన్నో జపించినట్లు అవుగాక. నేను గీచిన చిత్రలేఖనాది గీతలన్నీ నీ ముద్ర రచన అవుగాక. నేను తిరిగిన తిరుగుడు నీకు గావించిన ప్రదక్షిణం అవుగాక. నేను తిన్న భక్ష్యభోజ్యాదులు త్రాగిన పానీయాదులు నీకు సమర్పింపబడ్డ హోమ పదార్థాలు అవుగాక. మంచంపైనో నేలపైనో అయిన నా దొల్లడం నీకు సాష్టాంగదండ ప్రణామం అవుగాక. నేను అనుభవిస్తున్న సుఖం సర్వం సమర్పణ భావంతో నేను నీకు గావించిన పరిచర్య అవుగాక అని తాత్పర్యం. జంతువునాం నరజన్మ దుర్లభం దుర్లభం మానుషం జన్మ మొదలైన వాక్యాలు మానవ జన్మ ఎంతో ప్రశస్తమైనదని, పూర్వజన్మల పుణ్య పరిపాకం వల్ల మాత్రమే లభిస్తుందని సూచిస్తున్నాయి. పరమ దుర్లభమైన మానవ జన్మని పరమాత్మ అనుగ్రహించడం చేత సమస్త ఇంద్రియ వ్యాపారాలచే ఆ పరమాత్మని సేవించాలి అని ఈ శ్లోకంలో భంగ్యంతరంగా ఉపదేశింపబడింది. భగవన్నామ జపంతో, ముద్ర రచనతో, పరమాత్మ ప్రదక్షిణంతో, భక్ష్యభోజ్యాది నైవేద్యంతో, సాష్టాంగ దండ ప్రణామంతో నిరంతరం భగవత్ సేవ గావిస్తూ జీవితాన్ని తరింపజేసుకోవాలి అని శంకర భగవత్పాదుల ఆశయం. ఉత్తముడైన భక్తుడు ఇంద్రియ వ్యాపారాలని భగవదంకితం చేస్తూ జీవితాన్ని సార్థకం చేసుకుంటాడు. ఆంధ్ర మహాభాగవతంలో ప్రహ్లాదుడు తండ్రితో కమలాక్షు నర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిఫ జిఫ సురరక్షకుని చూచు చూడ్గులు చూడ్గులు భగవంతు వలగును పదములు పదములు అని భక్తుని ప్రవృత్తిని వివరించాడు. తత్వావబోధ చేత మాత్రమే ముక్తి కలుగుతుందని సిద్ధాంతాన్ని ప్రతిష్టాపనం చేసిన శంకర భగవత్పాదులు ఉత్తమ భక్తి తత్వాన్ని కూడా ఉపదేశించడం విశేషం. జీవిత నిర్వహణలో ఆచరించిన ప్రతి కర్మ పరమేశ్వరి సేవగా కావాలని భక్తుడు కోరుకోనడంలో భక్తి యొక్క పరకాష్ఠ స్థితి నిరూపింపబడింది. మరో సందర్భంలో శంకర భగవత్పాదులు పరమేశ్వరుని ఉద్దేశించి ఆత్మాత్వం గిరిజామతి అనే శ్లోకంలో యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభోదవారాధనం అని ప్రార్థించారు. నేను ఏమేమి ఆచరించినా పరమేశ్వర అది నీకు చేసిన ఆరాధనమే అవుగాక అని భావం. ఈ విధంగా సమీక్షిస్తే సౌందర్యలహరిలోని జపోజల్ప అనే ఈ శ్లోకంలో సంసార సాగరాన్ని తరించడానికి ప్రతి భక్తుడు అమ్మని ఎలా ప్రార్థించాలో చక్కగా నిరూపింపబడింది అని స్పష్టమవుతోంది.
సౌందర్యలహరి విన్నారు. రెండవ అంశం మయూరకవి విరచిత సూర్యశతకం.
మౌళీందోర్మైషమోషేద్యుతిమితి వృషభాంకేన యశంకినేవ. మౌళీందోర్మైషమోషేద్యుతిమితి వృషభాంకేన యశంకినేవ. ప్రత్యగ్రోద్ఘాటితాంభోరుహకుహర గుహాసుస్థితేనేవ ధాత్రా. కృష్ణేన ధ్వాంతకృష్ణస్వతనుపరిభవత్రస్నునే వస్తుతోలం. త్రాణాయస్తాత్తవీయానపి తిమిరరిపో సత్విషముద్గమోవహ. కృష్ణేన ధ్వాంతకృష్ణస్వతనుపరిభవత్రస్నునే వస్తుతోలం. త్రాణాయస్తాత్తవీయ నపి తిమిరరిపో సత్విషముద్గమోవహ.